హలో, ఇది మా క్వార్టర్స్ అండి. మొత్తం 4th floor. ఇది ground floor, second, third, fourth. మాది ఇది ఎంట్రన్స్. ఇలా మేము గ్రౌండ్ ఫ్లోర్లో కాకుండా సెకండ్ ఫ్లోరు మాది. మా క్వార్టర్స్ మీకు చూపించాలని నేను ఈ వీడియో చూపిస్తున్నాను. ఇదిగోటండి, ఆంధ్ర వాళ్ళం కదా, ఇక్కడ అందరూ హిందీ వాళ్ళు ఏంటి రంగోలీ రంగోలీ అంటారు, కానీ ఆంధ్ర వాళ్ళు ఇలా వేసుకుంటే బాగుంటుంది కదా. ఇక్కడ విచిత్రంగా చూస్తారు ఇలా వేసుకుంటే, క్వార్టర్స్ కదండి. ఇది స్టార్టింగ్ అండి. ఇది మా ఆయన గారు పెట్టి ఇందులోనే బట్టలన్నీ ఉంటాయి. ఇది చెప్పుల స్టాండు. ఇది స్టార్టింగ్, మా ఇల్లు స్టార్టింగ్ అండి ఇది. ఇదే మా క్వార్టర్స్. లోపలికి వెళ్దాం. ఇంకోటండి, ఇది మా హాలు. అంటే మాకు 2 రూమ్స్ ఒక హాల్ అన్నమాట. మేము జబల్పూర్ నుంచి ఏసీ తీసుకొని వచ్చాము. ఇక్కడ యూజ్ అవుతుంది ఏసీ. ఇది హోమ్ థియేటర్, ఇది కూడా యూజ్ అవ్వట్లేదు. మీకు తెలుసు కదా. ఇది మా మందిరం, చిన్నది. నేను ఆల్రెడీ వీడియో పెట్టాను. చాలా చిన్న మందిరం. ఇలా నేను సెట్ చేసుకున్నాను అనమాట. అసలు ఇది ఏంటంటే కిందన కూలరు, ఈ కూలర్ నేను సెట్ చేసుకొని పెట్టాను. మా పిల్లలు ఆడుకునే బోర్డు, ఇక్కడ కూర్చోటానికి కుర్చీలు. ఇదిగోండి, వీళ్ళిద్దరూ మా పిల్లలండి. ఇవాళ స్కూల్కి వెళ్ళలేదంటే స్కూల్లో ఏంటి చెప్పట్లేదు మమ్మీ అన్నారు, అందుకు నేను సెలవు పెట్టుకున్నారు. అక్కడి నుంచి జబల్పూర్లో కొనుక్కున్నాం టీవీ, అక్కడి నుంచి తెచ్చుకున్నాం.
పినాకి, బయటికి రా ఒకసారి.
ఇంకోటండి, మా ఆయన గారు ట్రాన్స్ఫర్ అయిపోతే మా ఆయన గారికి ఇది గిఫ్ట్ ఇచ్చారండి, ప్రైజ్.
ఏం చేసావు నువ్వు? నేనేం చేశాను సార్? ఏమైంది?
ఇది వెళ్ళిపోతున్నామని గుర్తుగా మాకు గిఫ్ట్ ఇచ్చారు.
మనం వాళ్ళని బాగానే భయపెట్టాం కదా సార్. నేను జస్ట్ నా పని చేశాను అంతే సార్. అబద్ధం చెప్పకు పినాకి.
ఇది మా బాబు చేశాడండి, చిన్నది.
ఏదైతే చేసావో అది నువ్వే చేసావు. ఫస్ట్ ఇయర్ ఇంత మంచి పర్ఫార్మెన్స్.
మమ్మీ నేను ఒక ఫ్లవర్ బొకే చేస్తానని చిన్న బొకే చేశాడు.
ఈ పిల్ల నిజమైన దెయ్యం కూడా భయపెట్టదనుకుంటా. ఇలాగే భయపెడుతూ ఉండు. నీ జాబ్
ఒకసారి నేను ఈ బొమ్మను పెట్టాను, మీకు గుర్తుందో లేదో, వీడియో షార్ట్లో పెట్టానండి నేను ఈ బొమ్మ. ఇది లైటింగ్ ఉంటే ఇది అదంతలదులు కదులుతూ ఉంటుంది.
విన్నారు కదా, మీ ఇద్దరి జాబ్ కూడా పర్మనెంటే.
ఇది సిలిండర్ అండి, దీని మీద గ్లోబ్ పెట్టాను నేను, నైట్ వేసాను అనమాట, అసహ్యంగా ఉండకుండా.
సరే, ఇద్దరు రెడీనా?
ఇంకోటండి, ఇక్కడ మాకు కటన్స్.
బాగా జోష్లో ఉన్నాడు.
ఇది ఏంటంటే జబల్పూర్లో నాకు ఇద్దరు స్నేహితులు ఉన్నారు, వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు. ఒక స్నేహితురాలు నాకు ఇది గిఫ్ట్గా ఇచ్చింది.
నేను ఇక్కడ సాయిబాబాని పెట్టుకున్నాను. మా బాబు చిన్నవి ఇలా గ్రాఫ్టింగ్ చేస్తుంటాడు, డ్రాయింగ్లు అవి వేస్తుంటాడు. ఆంజనేయ స్వామిని పెట్టాడు, వాడికి చాలా భయం. ఇది మా ఫ్రిడ్జ్ అండి. ఇది రుబ్ మిషను. నేను వీడియోలో పెట్టాను. ఈ ఫ్యాంటు కట్ చేసి ఇలా రుబ్ మిషన్ మీద వేసుకోవటానికి పెట్టుకున్నాను. ఇది రామ మందిరం, ఎందుకంటే మాకు గిఫ్ట్ ఇచ్చారండి. మేము ట్రాన్స్ఫర్ అయిపోయి సిక్కిం వస్తుంటే ఒక మహారాష్ట్ర వాళ్ళు మాకు ఇది గిఫ్ట్గా ఇచ్చారు. ఇది కూడా నేను షార్ట్ ఫిల్మ్లో పెట్టానండి, వీడియో చేసి పెట్టాను. ఇది మా ఫ్రిడ్జ్. ఇంకా ఇక్కడికి చెప్పాలి అంటే ఇది బాత్రూమ్ అండి, వాషింగ్ మిషను ఇగోటండి. ఇది మా బాత్రూము. ఈ సైడు లెట్రిన్ అండి.
లెట్రిన్ చూపిస్తే బాగోదు కదండి. ఇదేమో వాష్ బేసిన్, ఇక్కడ మనం బ్రష్లు అవి చేస్తాము. ఇగోటండి, ఇది ఇక్కడ వాష్ బేసిన్ అనమాట, బ్రష్లు అవి చేసేది.
నెక్స్ట్
ఇంకా నెక్స్ట్ బెడ్రూమ్కి వెళ్ళిపోదామండి.
ఇది మేము పడుకునే రూమ్ అండి. ఈ మంచం కూడా జబల్పూర్లో కొన్నాము, అక్కడి నుంచే తెచ్చుకున్నాము ఈ మంచాన్ని. హెవీగా సామాన్లు కానీ మాకు ఎక్కువగా ఏదో తెలియక అలా కొనేసాము, కానీ ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళకి ఇవన్నీ అనవసరం. ఇదొకటండి. ఇదేటని మీకు చెప్తాను. సూట్ కేసు మా బట్టలు అవి. ఇవి కబోర్డ్స్ అండి. ఇవి కబోర్డ్స్. మాకు ఏ సెల్ఫ్లై లేవు, సెల్ఫ్లై లేక ఇలా ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నాం, కుక్కరు అవి అన్నీ, మిక్సీ. ఇది టీవీ డొక్కు, ఇది వాటర్ ప్యూరిఫై డొక్కు. ఇగోటండి. నేను కర్టన్స్ కూడా మీకు వీడియో చేసి పెట్టాను యూట్యూబ్లోని, కర్టన్స్ ఎలా ఉతుక్కోవాలో కదా మీకు చూపించాను కదండి. ఇది సూట్ కేసు. ఇది మేము పడుకునే బెడ్రూమ్ అండి. నెక్స్ట్ ఇది ఒక రూమ్ అండి. ఇది పిల్లలు బుక్స్, పిల్లలు చదువుకోవటానికి డిస్టర్బ్గా ఉండకుండా ఇది ఒక బెడ్రూము. అంటే వాళ్ళు మంచాలు ఇచ్చారు, ఆ మంచాల మీద ఇగోటండి మేము ఇంత ఇంత దుప్పట్లు కప్పుకోవాలి. సంవత్సరం అంతా ఇలా దుప్పట్లతోటే ఉతుక్కోవాలి అండి. ఇవి కప్పుకోవాలి, ఎండలో వేసుకోవాలి. సూట్ కేసు అండి. నేను ఇలా నైటీ వేసాను. ఇది కూడా షార్ట్ ఫిల్మ్లో పెట్టాను నేను మీకు సూట్ కేసుని. ఇది మా కబోర్డు. ఇది బయటన హాలు. ఇక్కడ అన్ని బట్టలన్నీ ఆరబెట్టుకోవడానికి.
ఇక్కడ బయటన మాకు బాల్కనీ అండి, బట్టలు ఎండబెట్టుకుంటాం కదా, చూసారు కదా ఈ బాల్కనీ అంటే ఇగోటండి, బయటకు వస్తే చాలా బాగుంటుంది బాల్కనీ నుంచి. ఇప్పుడు మా కిచెన్లోని మా అమ్మ మా నాన్నగారు అండి చనిపోయారు వీళ్ళు. నేను వంటగదిలో పెట్టాను. నేను ఇది కూడా షార్ట్లో పెట్టాను, ఊదత్తులు ఇక్కడ వెలిగిస్తే బాగుంటుందని. ఇగోటండి, ఇది మా వాటర్ ప్యూరెట్, ఇది సింకు, ఇంకా కిచెను అన్నీ మీకు తెలిసే ఉంటుంది. మళ్ళీ అన్నీ ప్రత్యేకంగా అలా చెప్పకూడదు, కానీ అందరూ home tour చెయ్యి home tour చెయ్యి అంటే సరేలే చేద్దాము అని చేశానండి. నాకు మాట్లాడడం కూడా పెద్దగా సరిగా రాదు. ఇది మైక్రో ఓవెను. నాకు మాట్లాడడానికి కొంచెం భయం, కొత్త కదండి మేము. మాకు కంపల్సరీ ఈ వేడి నీళ్ళే కావాలి, ఎందుకంటే చల్లనీళ్ళు తాగలేము అక్కడ. ఇప్పుడే నేను పిల్లలకి పులిహారం చేద్దామని నేను అన్నం వండాను కుక్కర్లోని. అదే మంచి కొంచెం పైకి వచ్చేసింది, మళ్ళీ క్లీన్ చేయాలి. అన్నీ పెట్టుకున్నాను. ఇలా home tour చేయొచ్చాను నేను.